ఓం శ్రీమాత్రే నమః. అందరూ కూడా వారాహి నవరాత్రులు అయితే చేసుకుంటున్నాం కదా. అయితే నేను ఉద్వాసన వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఆ వీడియోకి అయితే చాలామంది చాలా డౌట్స్ అయితే అడిగారు. అందువల్లే నేను ఈ వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఆఖరి రోజు అంటే మనకి సోమవారం పదిహేనో తేదీ కదా. పదిహేనో తేదీన పూజా విధానం అంటే ఉద్వాసన పలికే ముందు మనం ఎలా పూజ చేసుకోవాలి, అప్పుడు ఎలా ఉద్వాసన చేయాలి అన్నది ఈరోజైతే నేను చూపిస్తున్నాను అనమాట. అంటే అంత కదపలేదు కానీ నేను కొంచెం డీటెయిల్గా అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే అందరికీ కూడా చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారనమాట, అందుకనే చేశాను. ముందుగా అయితే మనం చివరి మూడు రోజులు సప్తమి తిథి నుంచి, అంటే రెండు రోజులు మనకి తిథులు పడుతున్నాయి కదా, సప్తమి తిథి నుంచి అష్టమి, నవమి, దశమి ఈ మూడు రోజులు చేసుకున్న వాళ్ళు కానీ, లేదా చివరి ఐదు రోజులు చేసుకున్న వాళ్ళు కానీ, లేదా ఒక్కరోజు లాస్ట్ రోజు చేసుకున్న వాళ్ళు కానీ, లేదా తొమ్మిది రోజులు చేసేవాళ్ళు కానీ మనం ముందుగా పూజనైతే ఈ విధంగా చేసుకోవాలి. ముందుగా పీట అంతా కూడా శుద్ధి చేసుకోవాలి. నిర్మాల్యాలన్నీ కూడా మనం నీట్గా పీట పైన ఏవి ఉండకుండా చూసుకొని, కామాక్షి దీపం నిత్యం వెలిగిస్తూ ఉంటాం కదా, కామాక్షి దీపాన్ని అదేవిధంగా దీపపుందుని కూడా వెలిగించుకోవాలి. వెలిగించుకొని ముందుగా దీప దీపలక్ష్ములకి నమస్కరించుకొని అప్పుడు వినాయకునికి పూజ చేసుకోవాలి. అయితే మేము పంచోపచార పూజ చేయాలా అక్క, లేదా షోడశోపచార పూజ చేయాలా అని అడుగుతున్నారు కదా. మీకు వీలుని బట్టి పూజ చేసుకోవచ్చు. కొంతమందికి వీలుండదు, అంటే చెయ్యలేరనమాట. అటువంటి వాళ్ళు మంచిగా పంచోపచార పూజ చేసుకోవచ్చు. లేదు మాకు ఖాళీగానే ఉన్నాము అనుకునే వాళ్ళు మంచిగా షోడశోపచార పూజ చేసుకుంటే చాలా మంచిది. అదేవిధంగా మరి ఉదయం పూజ చేసేవాళ్ళు ఎప్పుడు ఉద్వాసన పలకాలి, లేదా సాయంత్రం పూజ చేసేవాళ్ళు ఎప్పుడు ఉద్వాసన పలకాలి అంటే, ఉదయం పూజ చేసుకునే వాళ్ళు సోమవారం ఉదయం పూజ చేసి వెంటనే కొంచెం తెల్లవారుజామున పూజ చేసుకోండమ్మ, చాలా మంచిది. చేసుకొని అప్పుడు మీరు ఉద్వాసన పలకొచ్చు. అంటే మనకి ఉద్వాసన పలికిన తర్వాత దీపం కొండెక్కిన తర్వాత సోమవారం రోజే అవన్నీ కూడా నీట్గా తీసేయచ్చు అనమాట. కలశం కానీ లేదా అఖండ దీపము లేదా మీరు ఏం పెట్టుకుంటే పీఠం పైన అవన్నీ తీసేసి తోమేవి తోముకోవచ్చు. మళ్ళీ అమ్మవారి ఫోటో యథాస్థానంలో పెట్టుకోవచ్చు. మరి విగ్రహం పెట్టుకునే వాళ్ళు విగ్రహంని దాచుకోవచ్చా అక్క అని అడుగుతున్నారు. మంచిగా దాచుకోవచ్చు. మనం గౌరమ్మని ఎలా మన్నిస్తామో చాలామంది ఇళ్లల్లో గౌరమ్మని మన్నిస్తూ ఉంటారు. అది పూజా మందిరంలో పెట్టకుండా ఏం చేస్తారంటే ఒక బాక్స్లో పెట్టుకొని అమ్మవారిని పెట్టుకుంటారనమాట, ఒక క్లాత్లో పెట్టుకొని. అలాగే అమ్మవారిని కూడా పసుపు రంగు క్లాత్లో పెట్టి పెట్టుకోవచ్చు. కానీ అక్కడికి ఏ మైలుగాలి కానీ ఎవరైనా ముట్టుకోవడం కానీ ఇతరులు అలాంటివి ఏవి జరగకూడదు.
పూజా మందిరం పెద్దది ఉంటే ఆ బాక్స్లో పెట్టుకొని మీరే స్నానం చేసిన తర్వాత వెళ్తారు కదా, అలా పెట్టుకోవచ్చు. లేదు అంటే ఎవ్వరూ ముట్టుకోలేని దగ్గర మనం పైన ఎక్కడైనా పెట్టుకోవాలి. అలా మన్నించలేము అంటే మంచిగా ఏదైనా గుడిలో పెట్టుకోవడం కానీ లేదా మనం నీటిలో కానీ వేసేయచ్చు అనమాట. అమ్మను చూస్తూ మనం నీటిలో వేయలేము కదా, అలా కాకుండా మీరు మన్నించుకోలేము అనుకునే వాళ్ళు లక్ష్మీదేవి విగ్రహం కానీ, దుర్గమ్మ విగ్రహం కానీ, లక్ష్మి లలితాదేవి విగ్రహం కానీ పెట్టుకోవచ్చు. మూడు ఇంచీలు అమ్మవారు ఉంటే దేవుడి మందిరంలోనే పెట్టి శుచిగా పూజ చేసుకోవచ్చు. ఇక వారాహి అమ్మవారి నవరాత్రిలో మనం చివరి రోజైతే నార్మల్గానే అష్టోత్తరాలు కానీ, అమ్మవారికి ద్వాదశ నామాలు కానీ మీకు వచ్చినవి అవేవి రాకపోతే ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ వారాహిదేవి నమః అనే మంత్రాలు చదువుకుంటూ పూజని చేసుకోవాలి. ఈరోజు పూజ చేసుకొని మంచిగా నిత్యం చేసినట్టే సుగంధభరితమైనవన్నీ కూడా అమ్మవారికి సమర్పించుకొని భక్తి శ్రద్ధలతో అమ్మవారికి ధూపాన్ని చూపించాలి. ఇల్లంతా కూడా ఆఖరి రోజు కదా, ఇంకా ఎక్కువ ధూపాన్ని వేయండి. ధూపం అంతా ఇల్లంతా ధూపం వేసుకొని అమ్మవారికి సంతృప్తి పరచాలి. ఇల్లంతా ధూపం వేసుకొని అమ్మవారికి ఈరోజు కూడా నైవేద్యం వచ్చి అడుగుతున్నారు. నైవేద్యం ఏవైనా పెట్టొచ్చు, కానీ అమ్మవారిని మనం ఉద్వాసన పలికేటప్పుడు దద్దోజనం నైవేద్యం నివేదన చేస్తాము. దద్దోజనం లేకపోతే మహా నైవేద్యం మనం వండుకున్న అన్నము కూర అవన్నీ పెట్టుకోవచ్చు. లేకపోతే పెరుగన్నాన్ని కూడా నివేదించవచ్చు. పానకం తప్పకుండా పెట్టుకోవాలి. పెట్టుకొని అమ్మవారికి బ్లౌజ్ పీసెస్ కానీ, పళ్ళు తాంబూలం కానీ అన్ని చీర పెట్టగలిగితే స్వామతకు తగ్గట్టు చీర పెట్టుకోవడం కానీ, అమ్మవారికి ఏది ఉంటే అది తాంబూలాన్ని సమర్పించి ధూపాన్ని చూపించి మంచిగా నమస్కరించుకోండి. ఈ సంవత్సరం ఈ విధంగా పూజ చేసుకున్నాం తల్లి, మళ్ళీ వచ్చే సంవత్సరం నిన్ను పూజించే శక్తి మాకివ్వు, మా కష్టాలన్నీ కూడా తొలగిపోయేలా చూడు, వచ్చే సంవత్సరం ఇంకా బాగా పూజించుకునేలాగా మాకు శక్తినివ్వు అని నమస్కరించుకోండి. నమస్కరించుకొని అమ్మవారికి మంగళహారతి ఇచ్చి ఇంట్లో అందరూ కూడా మంగళహారతి తీసుకొని మంచిగా ఇప్పుడు మనం నిత్యం కూడా అమ్మవారికి కొన్ని అక్షంతాలు అవి తీసుకొని నమస్కరించుకోండి. నమస్కరించుకున్న తర్వాత మనం నిత్యం కూడా మనం ఎలాగైతే గణపతిని రోజు కదుపుతూ ఉంటాం కదా, అదేవిధంగా గణపతిని కదుపుకోవాలన్నమాట. ఈ కదిపేటప్పుడు మనం ఈ చిన్న మంత్రం జపిస్తే సరిపోతుంది. ఓం శ్రీ గం గం గణపతే నమః యథాస్థానం పునరాగమనాయ చ అని చదువుకొని గణపతిని మూడుసార్లు పైకి లేపి కిందకి పెట్టండి. వెళ్ళిరా తండ్రి, మళ్ళీ నీ పనులు చూసుకొని మళ్ళీ మమ్మల్ని కరుణించడానికి తప్పకుండా రమ్మని స్వామివారిని మూడుసార్లు కదపాలి.
మనకి దీపం కొండెక్కక ముందే ఇలా కదుపుకోవచ్చు. దీన్నే మనం ఈ మంత్రాన్ని పలికి ఇవన్నీ చేసేదాన్నే ఉద్వా ఉద్యాప ఉద్వాసన అంటారనమాట. పలకడం అంటే మనం మంత్రం జపిస్తూ అమ్మవారికి చెప్తున్నాము, అందువల్ల దీన్నే ఉద్వాసన అంటారు. ఉద్యాపన అంటే మనం చీర జాకెట్ పెట్టి అందరికీ తాంబూలాలు అవి ఇచ్చి వరలక్ష్మి వ్రతానికి ఏ విధంగా చేస్తామో దాన్ని ఉద్యాపన అంటారనమాట. అంటే అందరినీ పిలిచి చేసేది కాదు ఇది. గుప్త నవరాత్రులు ఇంట్లో ఎటువంటి సమస్యలన్నా తీరిపోయేలా గుప్త నవరాత్రుల్ని మనం చేస్తున్నాము. ఎవరిని పిలిచి తాంబూలం అది ఇవ్వవసరం లేదు. ఆ పెద్ద ముత్తైదువైన అమ్మవారికి, వారాహి అమ్మవారికే మీరు తాంబూలం ఇచ్చారు. అందుకని ఎవరిని పిలిచి ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. అమ్మవారికి ఉద్వాస ఉద్యాపన చేసేటప్పుడు మంత్రం జపించాలి అని చెప్పాను కదా, ఆ మంత్రం అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా అది చదువుతూ అమ్మవారిని కూడా మీరు విగ్రహాన్ని మూడుసార్లు పైకి లేపి ఉంచాలి. ఉద్వాసన పలికేటప్పుడు ఈ చెప్పవలసిన మంత్రాన్ని అయితే చెప్తున్నాను మరొకసారి. సహస్ర పరమాదేవి శతమూల శతాంకుర సర్వాంగం హరతు మే పాపం దుర్వాస దుస్వప్ననాశిని జయ దేవీ నమస్తుభ్యం జయ భక్త వరప్రదే జయ శంకరా వామాంగి మంగళే సర్వమాంగళ్యే శ్రీవారాహి దేవ్యై నమః. యథాస్థానం ఉద్వాసయామి. పునరాగమనాయ చ పునరాగమనాయ చ పునరాగమనాయ చ అని మూడుసార్లు కదపాలి. ఇలా అమ్మవారిని కదిపిన తర్వాత మనం ఆ దీపం అది అంతా కొండెక్కిపోయే వరకు ఉండాలి. ఉండి అప్పుడు మనం అవన్నీ కూడా మనం ఏదైతే జలం అమ్మవారి దగ్గర కలశంలో పెట్టామో లేదో దేంట్లో మనం పెట్టామో ఆ జలాన్ని ఇల్లంతా శుద్ధి చేసుకొని మిగిలినవి చెట్టు మొదలన వేయాలి. ఈ నిర్మాల్యాలన్నీ తీసుకువెళ్ళి ఏదైనా జలంలో కలపాలి, లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో తాంబూలం పెట్టాము కదా అది మనమే ఉంచుకోవచ్చు. ప్రసాదం అందరికీ పంచిపెట్టవచ్చు, మనం కూడా స్వీకరించవచ్చు. పానకం కూడా అంతే. ఇలా అన్నీ కూడా మనం తీసేసుకోవాలి. తీసేసుకొని అమ్మవారి విగ్రహాన్ని చెప్పాను కదా ఎలా దాచాలో అలా పెట్టుకోవాలి. ఫోటో నిరభ్యంతరంగా మనం దేవుడి మందిరంలో పెట్టుకోవచ్చు. పసుపు కొమ్ములు వచ్చేసరికి మళ్ళీ మనం అమ్మవారి పూజలో ఉపయోగించుకోవచ్చు, లేదు అంటే ఆడించుకొని మనం నిత్యం కూడా తిలకం కింద అది జ అదే బొట్టు కింద అది పసుపు రాసుకుంటూ ఉంటాం కదా, అలా రాసుకోవచ్చు కూడా. లేదా ఇది మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. నాన్ వెజ్ కాకుండా నార్మల్గా వండుకునే వంటల్లో కూడా మనం వీటిని వేసుకోవచ్చు. ఎన్ని రోజులు పూజ చేసినా సరే మనం ఇదే ప్రాసెస్ని ఫాలో అయితే అవ్వాలి. అమ్మవారిని చూసి ఎవ్వరూ భయపడవలసిన అవసరం లేదు. దుష్టులైతే భయం పడతారు కానీ మనకి ఎటువంటి భయం లేదు. అమ్మ అందరికీ కూడా అమ్మే. అందువల్ల అమ్మను మనస్ఫూర్తిగా నమస్కరించుకోండి. సాయంత్రం పూజ చేసిన వాళ్ళు సాయంత్రం పూజ అయిపోయిన అనంతరమే దీపం కొండెక్కాక కదుపుకోవచ్చు, అన్నీ కూడా తీసేయచ్చు.
ఎందుకంటే నెక్స్ట్ డే మనకి మంగళవారం వస్తుంది, ఆ రోజు తీయకూడదు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేసి అడగండి, వెంటనే రిప్లై అయితే ఇస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.